అందరికీ నమస్కారం. ఈరోజు విడవలూరు మండలంలోని దంపూర్ పంచాయతీలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని ఇద్దరిని కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి పెద్ద మెజార్టీతో గెలిపించమని కోరుతున్నాము.
సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలే జరిగే ఎన్నికల్లో గెలుపు ఖాయం చేస్తాయని నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలే గెలుపుకు ఖాయమని కోవూరు వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తనయుడు రజిత్ కుమార్ రెడ్డి శనివారం వెల్లడించారు. కోవూరు నియోజకవర్గం దంపూరు పంచాయతీ ఎస్సీ ఎస్టీ కాలనీలో ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహించారు. గడప గడపకు వెళ్లి కరపత్రాలను పంచుతూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్నకుమార్రెడ్డిని గెలిపించుకోవాలని, మరలా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పీఠం కట్టాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సురేందర్ రెడ్డి, నారాయణలు పాల్గొన్నారు.
మీరు ఎన్నికల ప్రచారం చేశారు కదా సార్, జనాల్లో మీ స్పందన ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఇందాకే మీరు కూడా వచ్చింటే మీకు కనిపించుండేది. మాకు తెలుసులేవయ్యా, మేము వేసేది ఫ్యాన్ గుర్తుకే, నువ్వు పోవయ్యా మాకు చెప్పలేదు అన్నట్లుంది.
వచ్చా సార్?
ఉన్నారు కదా మీరు కూడా, మేమేం చెప్పించలేదు కదా.
ఉన్నాం.
చాలా దగ్గరలో ప్రతి ఇంట్లో కూడా చాలా ఆనందంగా స్వాగతిస్తున్నారు మమ్మల్ని. మేము వేసే జగన్కే ఆ ఫోటో చూసి కూడా మా మనవడయ్యా అని చెప్తున్నారు సీఎం గారిని చూసి. తప్పకుండా పెద్ద మెజార్టీతోని ఇక్కడ నాన్నగారు కానీ విజయసాయి రెడ్డి గారు కానీ గెలుస్తున్నారు. అలాగే సీఎం గారు కూడా మాకు ఖచ్చితంగా 150 సీట్ల పైన మళ్ళీ వస్తాయి అని మనం నమ్ముతున్నాము.
ప్రతిపక్షాలు కూడా ఇలాగే చెప్తున్నారు కదా సార్, మాకు ఎక్కువ మెజారిటీ వస్తుందని, దానివల్ల మీ స్పందన?
పోయినసారి చెప్పారు, ఏం జరిగింది? అందరూ చెప్పుకుంటూ ఉంటారు, తెలుస్తుంది కదా. జూన్ 4వ తేదీ కౌంటింగ్ మీరే చూస్తారు. లాస్ట్ టైం కూడా చెప్పారు, వాళ్ళ అన్ని వాళ్ళు మాదే ప్రభుత్వం అనుకున్నారు, 151 సీట్లతో గెలిచాము. ఈసారి కూడా ఖచ్చితంగా మళ్ళీ అంతకంటే మంచి మెజార్టీతో గెలుస్తాం మేము.
ప్రజలకు ఇచ్చే మీ సందేశం సార్?
ప్రజలకి అందరికీ నేను ఒక మాట చెప్తున్నాను, మీరు ఒకసారి మీరందరూ కూర్చొని ఆలోచించుకోండి, ముందు మన జీవితాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, మీకే కనిపిస్తున్నాయి. నాడు నేడు కింద స్కూల్స్ కానీ, ప్రతి మీ పెద్దలకైతే ఇంటికే పెన్షన్ తెచ్చివ్వడం కానీ, రోడ్స్ కానీ, ఇంకా కొన్ని ఉన్నాయి పెండింగ్ పనులు, అవి కూడా పూర్తి చేస్తాము. తప్పకుండా ప్రజల ప్రభుత్వం మాది.
సార్ ఇంకా ఏమన్నా పథకాలు ఏమన్నా తెచ్చే అవకాశం ఉందా? ఈ పాత పథకాలే రన్నింగ్లో ఉన్నాయా అని అనుకుంటున్నారు, దానివల్ల మీరు?
ఖచ్చితంగా నేనైతే మా మేనిఫెస్టో చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. మా సీఎం గారు కూడా చేయగలిగినయే చెప్తారు, చెప్పినే మాత్రం 100% నెరవేరుస్తారు.
టీడీపీ గవర్నమెంట్ కానీ వస్తే 10,000 రూపాయలు వాళ్ళకి వేతనాలు ఇస్తారని చెప్పి అంటున్నారు. దాని మీద మీ ఆలోచన?
సార్ 10,000 ఇస్తా అని చెప్తున్నారు కదా, లాస్ట్ టైం నిరుద్యోగ భృతిని 2,000 ఇస్తా అన్నాడు ప్రతి ఇంటికి.
సార్?
ఎన్ని ఇళ్ళకి ఇచ్చారు? రుణమాఫీ చేస్తా అన్నారు, చేశారా రుణమాఫీ? ఎంతమందికి చేశారు, ఎంత చేశారు? ఇవన్నీ ఎవ్వరూ నమ్మరండి. చెప్పింది 100% నెరవేర్చే మనిషి మాత్రం మన జగనన్న మాత్రమే. ఆయన ఏది చెప్తే అది నమ్ముతున్నారు ప్రజలు. ఖచ్చితంగా ఆయన్నే మళ్ళీ ఆ కుర్చీలో కూర్చోబెడతారు.
మన గుర్తేందే? Thank you అమ్మా. తప్పకుండా సాయం చేయాలమ్మా. రండి దూరం. తప్పకుండా సాయం చేయాలమ్మా. ఫ్యాన్ గుర్తు. నీడకు కాదు అమ్మా, మీకు ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా.
అక్కడ ఇదిగో
ఎంపీగా విజయసాయి రెడ్డి గారి కోటి, ఎమ్మెల్యేగా నాన్నగారి కోటి, రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద తప్పకుండా సాయం చేయండి అమ్మా. వేస్తా పెద్దనా.
లేదు లేదు అమ్మాయి కవిత.
ప్రసన్న కుమార్ రెడ్డి గారు అబ్బాయి, తప్పకుండా సాయం చేయాలమ్మా. ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ గుర్తు. బొట్టు పెట్టు.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు చాలు.
మన సల్లంగా ఉండి బొట్టు చాలే.
వేస్తావా? తెలుసు కదా, రెండు ఓట్లు ఇస్తారు. ఎంపీగా విజయసాయి రెడ్డి గారు కోటి, ఎమ్మెల్యేగా నాన్నగారు కోటి. పోయిస్తావా?
ఏమమ్మా చల్లంగా లేపేసి 1కి 2.
తప్పకుండా సాయం చేయండి అమ్మా. మీకు ఒకరికి రెండు ఓట్లు ఇస్తారు. ఎంపీగా విజయసాయి రెడ్డి గారు కోటి, ఎమ్మెల్యేగా నాన్నగారు కోటి, రెండు ఫ్యాన్. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా చేసిన మంచి చెప్తున్నాము. మేము చేసిన అభివృద్ధి కానీ, మేము ఇచ్చిన సంక్షేమం కానీ అన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఒకసారి మీరు ఓటింగ్కి పోయే ముందు ఒకసారి ఆలోచించుకోండి. ముందు మన జీవితాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు మన జీవితాలు ఎలా ఉన్నాయి, ఒకసారి మీ మనసుకి ఆలోచించుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.